యుగమేదైనా కాలమేదైనా ప్రాంతం ఏదైనా గెలిచేది ధర్మమేని నువ్వే చెప్పావు ఆ ధర్మానికి ఈరోజు ప్రమాదం వచ్చింది ఆ ప్రమాదాన్ని ఢీకొట్టడానికి ఒకడు సమాధానంగా నుంచున్నాడు తనెక్కడున్నా తన ఎదురుగా ఎవరున్నా ధర్మమే నిలవాలి వాడే గెలవాలి సమాధానం అని చెప్పి చావును వెతుక్కుంటూ వచ్చావు ఇక్కడ ఈ రోజే నీకు సమాధి కట్టకపోతే నేను మగాడే కాదురా సరైన సింహం తగలనంత వరకు ప్రతి వేటగాడు మగాడేరా నాకు నీలా సైన్యం లేదు ఒంట్లో లేదు చావంటే అస్సలు భయం లేదు బై బర్త్డే డెత్ రా రా కల్లో గొడవలకి మీ అన్నయ్యకి మాటిచ్చి ఇచ్చిన మాట ఏంటి ఆయనకి నువ్వు ఇచ్చిన విలువేంటి వామ్ కూడా మాటలు విలువలా ఇదే ఇలా పగిలిందంటే వామ్మో వాడికి ఎలా పగులుంటుందో కల్లో అని చెప్పాడుగా కల్లో అయినా క్రైమ్ క్రైమే

ఇచ్చిన మాట మీద వాడు మీ తమ్ముడై ఒక్కరు సరే వాడి మాట్లాడుతాం తీసుకురా చాలు చాలు థ్యాంక్ యూ వదిరా ఇవాళ నల్లా నుంచి కాపాడేసందుకు నలుగురు వండేస్తే తిరేసి పెట్టేస్తుంది మీకు ఛా హలో నువ్వే వెజిటబుల్స్ కట్ చేసి వంట వండి మా అందరికి పెడుతున్నావు లేకపోతే అన్ని ఫోన్ వెజిటేబుల్స్ కటింగ్ నువ్వే

My name is Sharanya. Um, i pinky and Dad, doctor, mom, housewife. Me, opposite house, lone owned memo. Oh, Actually, today is my birthday. Oh, oh happy, happy birthday. birthday. Happy birthday. Huh, thank you. Pablo plan But, uh, <laughs> drunk and dry problem ani. Clubhouse ke shift is anu. Evening party. Na dance performance Um, it's a little modern. మీ ఏజ్ వాళ్ళు నువ్వు కూడా వచ్చి బోన్ చేయమా తిని వెళ్ళిపోకుండా డాన్స్ ఫ్లోర్ దగ్గర కాస్త క్లాప్స్ వేసి ఎంకరేజ్ మాకు ఎనర్జీ కావాలి కదా బాబు

నువ్వు కుక్కు కాదు జనాన్ని ఊపేసే కిక్ అని తనకి తెలియాలి అయినా మనకు బోలు పనులు ఉన్నాయి పైగా నేను మంట కొడు నువ్వు క్లాప్స్ కొట్టడం కాదు దాంతో కొట్టించాలి క్లాప్స్ నువ్వు విజిల్ విజులేయడం కాదు జనాన్ని చదువు విజుల్ చేయించాలి నువ్వు అంతే అంటారా అంతే హలో అలర్ట్ సిఎం క్యాన్ వాయిస్ స్టార్టెడ్ హలో అలర్ట్ సర్ లైన్ ఇస్ క్లియర్

హలో సార్ మనం ఎత్తుకున్నాడు హైదరాబాద్ లోనే ఉన్నాడు హైదరాబాద్ లో అక్కడ ఎందుకు ఉన్నాడు కానీ నాకు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోనే ఉన్నాడు లేపేమంటారా వద్దు నాకు వాడి ఫ్యామిలీతో సహా అందరూ కావాలి ట్రాక్ వెరీ గుడ్ Everything seems to be nice. OK హాతుదితుఏంది. şallah ల౴దునాదసిమంరం. atal safrage day. ِ఩జఛతుాబీటని. లఫడాార్సా الాతయలేనా foto's她? ల్ాఱ్యాణాార్యా వప్యాంనార్ తెజాఈ మికష్యాది? ూあ ల� ఎలక్షన్ ఆఫీసర్ గురించి తెలిసిన మాక్సిమం ఇన్ఫర్మేషన్ సార్ అన్ని అపాయింట్మెంట్స్ క్యాన్సిల్ చేయండి వన్ అవర్ వరకు నన్ను ఎవరు డిస్టర్బ్ చేయద్దు సార్ విశాఖపట్నం ఈ ప్రశాంతనగరం బాయ్ ఎలక్షన్స్ తో ఒక్కసారిగా వేడెక్కింది తమ పాలనకి మెమోరాండం గా అధికార పార్టీ తమ పవర్కి మెమోరాండం గా ప్రతిపక్ష పార్టీలు ఒకదానికొటి ఢీకొనడానికి తమ సర్వశక్తులు మోహరించాయి నమస్కారంండి నమస్కారం అందరూ భావనారు కదా ఇంతనే మన పార్టీ అభ్యర్థి మీరందరూ కలిసి ఇతన్ని గెలిపించాలి మనకు గడవలొద్దు వీడే నా బామ్మర్తి అభ్యర్థి వీడే గెలవాలి అర్థమైందా తిరిగే షాక్ ఇచ్చింది ఎన్నికల అధికారిగా నియమించింది ఇప్పటికే కాశ్మీర్ ఛత్తీస్గఢ్ నాగాలాండ్ లాంటి సమస్యాత్మక ప్రాంతాల్లో పీస్ఫుల్ గా ఎలక్షన్స్ జరిపించి ప్రెసిడెంట్ అవార్డు అందుకున్న ఈ డైనమిక్ ఆఫీసర్ ఈ విశాఖపట్నం అతనే కావడం ఈ రెండు పార్టీలకి కంటి మీద కొనుకు లేకుండా చేస్తుంది ఛత్తీస్గఢ్ బార్డర్ నుంచి గా ఒక కంటైనర్ లా వస్తుంది సార్ మన జోన్లోకి రాగానే ఓకే సార్ మా పెద్ద ఆయన ఎప్పుడు ఒక మాట అంటుండేవాడు కొత్త ఊర్లో అడుగు పెట్టినప్పుడు చేతిలో కట్ అయినా ఉండాలి నోట్ల కట్ అయినా ఉండాలి అని రెండూ తెచ్చాం ఏది కావాలో మీరే డిసైడ్ చేసుకోండి మన కంటైనర్ పట్టుకున్నారు సార్ నమస్తే సార్ నా పేరు బల్లేం బలరాం ప్రతిపక్ష నాయకుడు పందిం పరశురామ్ గారి వామూర్తిని పార్టీ అభ్యర్థిని మీకు దొరికిన కంటైనర్లు అక్షరాల నూట డెబ్బై ఐదు కోట్లుంది అది మాదే ఇదిగో బయట ల్యాండ్రోవర్ ఉంది అందులో పాతి కోట్ల క్యాష్ ఉంది అది మీదే కంటైనర్ మాత్రం మాదే మీరు పట్టుకున్నవి నోట్లు కాదా ఆఫీసర్ మా పార్టీ ఓట్లు వదిలే ఆఫీసర్స్ వెహికల్ థ్యాంక్స్ ఫర్ ఎవిడెన్స్ అవి మీవే అని ఒప్పుకున్నందుకో ప్రిపేర్ అండ్ డిస్క్వాలిఫై సార్ ఏంటి డిస్క్వాలిఫై చేస్తావా నన్ను ఎలక్షన్స్ లేకుండా చేస్తావా అసలు ముందు నువ్వు ఇక్కడ నుంచి కదలు వందల వందల కిలోమీటర్ల నుంచి ఊరికే ఊపుకుంటూ రాలా నీలాంటి వాళ్ళ కోసమే సోరయ్య వాళ్లతో గాని ఒక చూపు చూడండి అన్నాను అనుకో శవం తేలుద్ది మీ ఫ్యామిలీతో ఏంటి భయపడుతున్నావా ఫైనల్ గా జరిగేది నేను చెప్తున్నా విను ఈ ఊళ్ళో ఎలక్షన్ జరుగుద్ది నా పార్టీ గెలుచుద్ది నా జెండా ఎగురుద్ది తమ్ముంటే